Inter departmental coordination meeting నిర్వహించాము. ఇక్కడ మనకు ఈ సరూర్ నగర్ Tank Bund is a major important tank bund for us. Like హైదరాబాద్లో మనకు ట్యాంక్ బండ్ ఎట్లానో మనకు ఇక్కడ కూడా అటువంటి ఇంపార్టెంట్ కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసి మనకు ఇప్పుడు ఎయిట్ క్రేన్స్ ఇక్కడ ఉంటాయి ఫైనల్ డే వరకు. ప్రస్తుతానికి త్రీ క్రేన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫిఫ్టీ ఫైవ్ సీసీ కెమెరాస్ ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది.
ఇట్లా తీసుకో, నేను ఎట్లా తీసుకుంటే అట్లా.
సో that ఎంటైర్ ఏరియాని మానిటర్ చేయడానికి, ఈ దానికి బెటర్ సర్వీస్ డెలివరీ కోసం చేశాం. మాకు మ్యాన్ ప్యాక్స్ కూడా మా కంట్రోల్ రూమ్లో ఇప్పుడే టెస్ట్ చేయడం జరిగింది. అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో పనిచేస్తున్నాయి. మున్సిపల్ అఫీషియల్స్, జిహెచ్ఎంసీ అఫీషియల్స్లో తో మాట్లాడి ఇక్కడ వాటర్ తొందరగా గణేశాస్ వాళ్ళు ఇమ్మర్స్ అయ్యే విధంగా ఆ, ఏర్పాటు చేసే చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా చూసి వాళ్ళతో కూడా మాట్లాడి సరైనటువంటి ఎలక్ట్రిక్ కనెక్టివిటీ ఉంటుంది, వైర్లు కిందకి లేకుండా ఉండే ప్రమాదం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అడిషనల్గా జిహెచ్ఎంసీ సహకారంతో ఎక్కువగా బ్యారికేడింగ్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు బెటర్ వ్యూవింగ్ ఉంటుంది. తర్వాత ఒక ఆర్డర్లీ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది కాబట్టి అది చేస్తున్నాం. రోడ్డు చిన్న రోడ్డు ఉంది, బట్ రావడం పోవడం ఆ, జనాలకు ఇబ్బంది కలగకుండా కోసం ఫైనల్ డే కన్నా ముందు మేము ఈ బ్లాక్స్ ఉన్నాయి, సిమెంట్ బ్లాక్స్ రిమూవ్ చేస్తాం. సో that wider space ఉంటుంది. ప్రజలు ఆ, చాలా ఆన్లుకర్స్ ఉంటారు, వాళ్ళందరూ ఉత్సాహభరితంగా ఉంటారు కాబట్టి వాళ్ళు పోలీసులు సహకరించాలి. స్టేట్ ఫెస్టివల్, ఆ ఫెస్టివిటీని బాగా జరగాలంటే వాళ్ళు కూడా, every citizen is a police officer who is not in uniform అనేదే మనకు తెలిసినది కాబట్టి అందరు బాధ్యతంగా చేయాలని కోరుతున్నాం. ఆ, అందరు అధికారులతో కలిసి పనిచేస్తాం. ఫిఫ్త్ డే నుంచి ఇంకెక్కువగా ఇమర్షన్ వస్తారని మేము హోప్ చేస్తున్నాం. ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కంటిన్యూస్గా ఉంటుంది. మా control room and other department control room ఉంది. మాకు ఇక్కడ ఒక వికెట్ కూడా ఉంది, చెక్ పోస్ట్ ఉంది. మా ఆఫీస్లో ఉంది ఒకటి సబ్ కంట్రోల్ లాంటి ఆఫీస్ ఒకటి ఉంది. రెగ్యులర్ ఇంటరాక్షన్లో ఉంటాం. Thank you.